వరంగల్, నల్లగొండ మూడు జిల్లాల టీచర్ ఎమ్మెల్సీ కోసం సరోత్తమ్ రెడ్డి గారిని భారతీయ జనతా పార్టీ గుర్తించి వారిని అనౌన్స్ చేయడం జరిగింది. మా పార్టీ యంత్రాంగం అంతా కూడా గత పదిహేను ఇరవై రోజులుగా టీచర్ల మధ్యలో తిరుగుతున్నప్పుడు మాకు వస్తున్న ఒకటే ఒక ఫీడ్బ్యాక్, మమ్మల్ని అందరూ మోసం చేసిండ్రు, మా కోసం ఆలోచిస్తున్న కొట్లాడుతున్న ఏకైక పార్టీ భారతీయ జనతా పార్టీ. ఈ దఫా శశపిశలు లేకుండా సరోత్తమ్ రెడ్డి గారినే గెలిపిస్తాం, బీజేపీకి ఓటు వేస్తామంటున్న మాట మాట్లాడుతాం. లోతుల్లోకి పోయి వాళ్ళని అడుగుతూ ఉంటే వాళ్ళు చెప్తున్న ఆశ్చర్యకరమైన మాటలు ఏంటంటే, మూడు వందల పదిహేడు జీవో తెచ్చి మా టీచర్ల బతుకుల్లో మట్టి కొట్టిండు, కంటి మీద కునుకు లేకుండా చేసిండు, మా మొత్తం చరిత్రలో ఇంత వేదనకు గురైనటువంటి సందర్భం ఎప్పుడు లేదు. అది కేసీఆర్ హయాంలో వచ్చిన త్రీ వన్ సెవెన్ జీవో ప్రకారం వచ్చింది. మీరే స్వయంగా వచ్చి మా టీచర్ ఆత్మహత్య చేసుకుంటే పలకరించిపోయిండ్రు మహబూబాబాద్ జిల్లాలో. దీన్ని సరిచేస్తామని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారు పదిహేను నెలలు గడిచినప్పటికి కూడా మా మూడు వందల పదిహేడు జీవోను సరిచేసిన పాపాన పోలేదు, మా పెన్షన్ దూరం కాలేదు. కాబట్టి ఈ దఫా రెండు పార్టీలకు, అటు బీఆర్ఎస్ సపోర్ట్ చేస్తా అన్నటువంటి వ్యక్తులకు కానీ, కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ చేస్తా అన్నటువంటి వ్యక్తులకు కానీ మేము ఓటు వేయం. ఇంకా బాధ అనిపించే అంశం ఏంటంటే, ఎవరు గెలిచినా మా దాంట్లోకే అవుతారని చెప్పి అధికార పార్టీ అయితే ప్రగల్భాలు పలుకుతూ ఉందో, పగడకాలు కంటా ఉందో, ఈసారి ఆ అవకాశం కూడా ఇయ్యం సారు. బాజాప్తా భారతీయ జనతా పార్టీ అభ్యర్థి అయితేనే ఇవాళ బరిగీసి కొట్లాడతారనేటువంటి భావన వ్యక్తం చేస్తాం. రెండవది, ఇవాళ టీచర్లందరూ కూడా ఐదు డిఎల్ పెండింగ్ ఉన్నాయి. ఇదే రేవంత్ రెడ్డి గారు ఎన్నికల ముందు ఎన్ని ప్రగల్భాలు పలికిండు, ఎన్ని హామీలు ఇచ్చిండు, అవన్నీ ప్రజల కళ్ళల్లో ఇలా కదలాడుతూ ఉన్నాయి. మీకు కూడా బాగా తెలుసు. ఇప్పటికీ డిఎల్ రాలే, ఇప్పటికీ పిఆర్సీ అమలు కాలే. ఈ రెండు కాకపోగా మూడవది, కేంద్ర ప్రభుత్వం ఈ సిపిఎస్ పెన్షన్ విధానం ఏదైతే ఉందో మీరు వద్దనుకుంటే మీ రాష్ట్రాలలో మీరు నిర్ణయం తీసుకోండి అని చెప్పి గడువిచ్చింది. ఆనాడు.
తప్ప వాళ్ళు దాని నుంచి బయటపడలే. రేవంత్ రెడ్డి గారు ఈ సిపిఎస్ సిస్టాన్ని తీసి బంగాళాఖాతం వేస్తానటువంటి రేవంత్ రెడ్డి గారు ఇప్పటి వరకు సిపిఎస్ విధానం మీద తన పాలసీ ఏందో ప్రకటించలేదు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే రిటైర్మెంట్ స్టార్ట్ అయింది. మన అరవై ఒక్క సంవత్సరాల తర్వాత రిటైర్మెంట్ ఈ మధ్యలో స్టార్ట్ అయింది. రిటైర్డ్ అయినటువంటి ఉద్యోగులకు రావాల్సిన బెనిఫిట్స్ ఏవైతున్నాయో ఆ బెనిఫిట్స్ కూడా పదిహేను నెలలుగా పే చేయలేని దౌర్భాగ్య పరిస్థితిలో రాష్ట్రం. అంటే మేము ఏ రూపంలో చూసినా కూడా అటు బీఆర్ఎస్ పార్టీ కానీ, ప్రగల్భాలు పలికిన కాంగ్రెస్ పార్టీ కానీ మాకు మోసం చేసినాయి, దగా చేసినాయి, వాళ్ళ వాసన కూడా తగలద్దు, వాసన ఉన్న క్యాండిడేట్ కూడా మీకు ఓటేయమని చెప్పి బాగా చెప్తున్నాం. గతంలో యూటీఎఫ్ వాళ్ళు పోటీ చేసిండ్రు, ఎమ్మెల్సీగా ఉన్నాడు, కానీ ఏమి ఒరగబెట్టింది లేదు. మా కోసం కొట్లాడతాడు, మా సమస్యలు పరిష్కరిస్తాడని చెప్పి కొండంత ఆశతో గెలిపితే ఆయన కూడా మాకు ఒరగబెట్టింది ఏం లేదు. కాబట్టి సర్వోత్తమ్ రెడ్డి గారు అపారమైన అనుభవం ఉన్నటువంటి వ్యక్తి. పిఆర్ పిఆర్టీలో వారు ప్రెసిడెంట్ ఉన్నప్పుడు మా కేశ చెన్నకేశవ రెడ్డి గారు జనరల్ సెక్రటరీగా ఉండే. అన్నిటికంటే మిక్కిలి ఈ మూడు వందల పదిహేడు జీవోకు వ్యతిరేకంగా కొట్లాడిన పార్టీ భారతీయ జనతా పార్టీ, పెన్షన్ విధానం సవరించుకోండి అని చెప్పి ఉత్తరం రాసిన పార్టీ భారతీయ జనతా పార్టీ. అన్నిటికంటే ముఖ్యంగా మొన్న ఇన్కమ్ ట్యాక్స్ దాంట్లో పన్నెండు లక్షల రూపాయలు సెవెంటీ ఫైవ్ థౌజండ్ స్టాండర్డ్ డిడక్షన్తో కట్టుకుంటే పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయల వరకు కూడా ఒక సింగిల్ పైసా ఇన్కమ్ ట్యాక్స్ కట్టాల్సిన అక్కర్ లేదని చెప్పి ఈ ప్రభుత్వ ఉద్యోగులకి, మధ్యతరగతి వర్గాలకు అండగా ఉన్న ప్రభుత్వం మోడీ గారి ప్రభుత్వం అని చెప్పి ఇలా మొత్తం భావిస్తారు. ఎక్కడ పోయినా చర్చ జరుగుతూ ఉంది. చేస్తే భారతీయ జనతా పార్టీ మేలు చేసింది తప్ప ఎవరికి ఇంత హాని చేసిన పాపాన పోలేదు. చాలా ప్రాక్టికల్గా ఉంది అని అనే మాట మాట. ఇవన్నీ ఒక ఎత్తు అయితే వీళ్ళు విజ్ఞులు కాబట్టి, మేధా సంపన్నులు కాబట్టి, సామాజిక దృక్పథం కలిగిన వాళ్ళు కాబట్టి టీచర్లు అంటున్న మాట ఏంటంటే, ఏ ఇప్పుడు అన్నీ అయిపోయినాయి సార్, ఇంతకుముందు అంటే ఆ సంఘం ఈ సంఘం అనేది సంఘాల పరంగానే కాకుండా దేశం లెవెల్, దేశం గురించి కూడా ఆలోచించాల్సిన అక్కర ఉన్నది. మోడీ గారు వచ్చిన తర్వాత దేశంలో సురక్షితం, దేశం సుభిక్షం, దేశంలో నిరుద్యోగ సమస్య పరిష్కారానికి వాళ్ళు పడుతున్న తపన, ఇక్కడ make in India, made in India ఇవాళ స్లోగన్ పరిమితం కాకుండా ఎట్లా మోడీ గారు సపోర్ట్ చేస్తున్నాడు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో నాలుగు లక్షల కోట్ల రూపాయలు బాజాప్తా నిరుద్యోగ సమస్యను ట్యాకిల్ చేయాల్సిన అక్కరున్నది, యువశక్తిని దేశ పురోగమనంలో భాగం చేయాల్సిన అక్కరుందని చెప్పి వాళ్ళు చేస్తూ ఉన్నారు. మొన్నటికి మొన్న two thousand twenty five and twenty six బడ్జెట్లో కూడా ఇవాళ ఉపాధి కేంద్రంగా ఉపాధి కేంద్రంగా గొప్ప నిర్ణయాలు తీసుకుంటున్నారని చెప్పి ఇలా వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ఇవన్నీతో పాటుగా ఇవాళ ఏ రంగాన్ని చూసినా కూడా రెండు వేల పద్నాలుగు లోపు నేషనల్ హైవేస్ ఏంటి, రెండు వేల పద్నాలుగు లోపు ఎయిర్పోర్ట్ల సంఖ్య ఏంది, రెండు వేల పద్నాలుగు లోపు రైల్వేస్ పరిస్థితి ఏంది, కంపేర్ చేస్తే నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. ఆనాటి ప్రభుత్వాలు కోల్ స్కాములలో, బోఫర్ స్కాములలో లోపు రైల్వేస్ పరిస్థితి ఏంది, కంపేర్ చేస్తే నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. ఆనాటి ప్రభుత్వాలు కోల్ స్కాములలో, బోఫర్ స్కాములలో, టూ జీ స్కాములలో సొంత మంత్రులే జైలుకు పోయిండ్రు. కానీ పదకొండు సంవత్సరాల మోడీ గారి పరిపాలనలో ఎక్కడికింత ఎక్కడికింత మచ్చ లేకుండా, జాతి తలదించుకోకుండా గొప్పగా పరిపాలన కొనసాగుతూ ఉంది. ఇంతకంటే ఎక్కువ ఏం కావాలి అంటారు. అంతేకాదు, ఒకప్పుడు భారతదేశం అంటే చిన్న చూపు ఉన్నటువంటి దేశం, మీకు తెలుసు, థర్డ్ వరల్డ్ కంట్రీ, పేద దేశం అనే దేశం, రష్యా సపోర్ట్ తోటో అమెరికా సపోర్ట్ తోటో బతుకుతున్న దేశంగా చెప్పని దేశం. ఐఎంఎఫ్ అప్పుల మీద ఆధారపడి, వరల్డ్ బ్యాంక్ అప్పుల మీద ఆధారపడి, ఏషియన్ డెవలప్మెంట్ అప్పుల మీద ఆధారపడి నడిచిన దేశం ఇవాళ ఎక్కడ ఏది లేకుండా ప్రపంచంలో అతివేగంగా అభివృద్ధి చెందుతున్న దేశంగా ఇవాళ మోడీ గారి నాయకత్వంలో ఒక భరోసా వచ్చింది. ఇవాళ నిన్న మొన్న చూసినాం, అమెరికాకు పోతే మన ప్రధానమంత్రి గారికి దొరికిన గౌరవం, మరి సంతకం పెడుతున్నప్పుడు అమెరికా ప్రెసిడెంట్ నిలబడి కుర్చీ జరిపే పరిస్థితి. ఒక్క మాట చెప్పాలంటే భారతమాత ముద్దు బిడ్డలుగా ప్రపంచంలో ఏ దేశంలో ఉన్నా కూడా ఆమె ఇండియన్ అని గల్లెగిరేసి చెప్పుకున్నటువంటి స్థాయికి గౌరవాన్ని పెంచిన బిడ్డ మోడీ గారు, పార్టీ భారతీయ జనతా పార్టీ. సంస్కృతి, సాంప్రదాయాలు, విశ్వాసాలని కలగలిపి అన్నింటి సమానంగా తీసుకుపోతున్నటువంటి ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం. కాబట్టి మేము అన్నీ మర్చిపోము సారు, తప్పకుండా ఇవి మా మదిలో ఉన్నాయి, మేము తప్పకుండా బీజేపీకి ఓటు వేస్తాం. మేము చూస్తా ఉన్నాం ఆఫ్ఘనిస్తాన్లో ఏం జరుగుతుందో, బంగ్లాదేశ్లో ఏం జరుగుతుందో, పాకిస్తాన్లో ఏం జరుగుతుందో, ప్రపంచంలో జరిగిన మార్పులు ఏందో చూస్తూ ఉన్నాం. ఇలా సిరియా, ఇరాక్, ఇరాన్ ఎట్లా ధ్వంసం అవుతున్నా చూస్తూ ఉన్నాం. ఇంత పెద్ద దేశం, ప్రజాస్వామిక దేశం, ఇంకా తన ఎక్కడ కూడా డివియేషన్ లేకుండా ప్రజాస్వామ్య మూలాలను పరిపుష్టి చేసుకుంటూ ఇవాళ ఐక్యంగా గొప్పగా నిలబడిన దేశం భారతదేశం. దీన్ని మనం కాపాడుకోవాల్సిన అక్కర ఉందనేటువంటి భావన సర్వత్రా వ్యక్తమవుతుంది. దాని ఫలితమే ఇవాళ మహారాష్ట్రలో జరిగిన ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ గెలిపించింది, హర్యానా జరిగిన ఎన్నికలు గెలిపించింది, after twenty seven years Delhi రాజధానిలో ఇవాళ గెలిపించింది. ఇవాళ ఒక్కటే అంటున్నారు, మోడీ గారిని ఎంత బలపరుచుకుంటే భారతీయ జనతా పార్టీ ఎన్ని సంవత్సరాలు అధికారం ఉంటే ఈ దేశం మోడీ గారి చేతుల్లో, మోడీ గారి నాయకత్వంలో ఇవాళ అన్ని రంగాల్లో పురోగమిస్తున్నటువంటి భావన వ్యక్తమవుతా ఉంది. కాబట్టి నేను టీచర్లకు వినమ్రంగా విజ్ఞప్తి చేస్తున్నా, మీరు డిబేట్ పెట్టండి. మీరు ఛాయలు తాగే కాడ కావచ్చు, మీ మీరు స్కూళ్ళల్లో ఉన్నప్పుడు కావచ్చు, పది మంది కలుసుకున్నప్పుడు కావచ్చు, ఎందుకు భారతీయ జనతా పార్టీకి ఓటు వేయనో ఇప్పటికే మీకు క్లారిటీ వచ్చింది. కాబట్టి దయచేసి రేపు సమస్యల మీద కొట్లాడాలన్నా, రేపు తెలంగాణలో ప్రజానికం అంతా కూడా ఒకటే ప్రిపేర్ అయింది, ఈ టీఆర్ఎస్ పార్టీ పని అయిపోయింది, ఇక అద్దు, కాంగ్రెస్ పార్టీ తొమ్మిది నెలల తన నిజ నిజరూపం బయటపడ్డది, రేపు వచ్చే ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం అనేటువంటి భావన ప్రజలలో చర్చ జరుగుతూ ఉంది. కాబట్టి చాలా ఇంపార్టెంట్ సందర్భంలో జరిగే ఎన్నికలు కాబట్టి నేను మా వరంగల్, ఖమ్మం, నల్లగొండ టీచర్లకు వినమ్రంగా విజ్ఞప్తి చేస్తున్నా, మాలాంటి వాళ్ళం అండగా ఉంటాం. మా చరిత్ర ఏదో మీకు తెలుసు, మా ఇరవై ఐదు సంవత్సరాల చరిత్ర మీకు తెలుసు. కాబట్టి దయచేసి ఆలోచించమని చెప్పి కోరుతున్నా. ఎక్కడన్నా మీకు దగ్గర చుట్టమైన ఉన్నాడు, బాగా బంధం ఉంది, వేసుకో ఫస్ట్ ఓటు, కానీ సెకండ్ ఓటు సెకండ్ ఓటు ఈ ఎమ్మెల్సీలకు ఉన్నటువంటి సుగుణం ఏంటంటే ఒక ఓటేసి వెళ్ళిపోవడం కాదు, నీకు ఎంతమంది నచ్చితే అంతమందికి వేసే ఆస్కారం ఉంటుంది. కాబట్టి దయచేసి ఈ ఎన్నికల్లో సరోత్తమ్ రెడ్డి గారికి మొట్టమొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించి ఇవాళ సమస్యల పరిష్కారంలో మాకు ఆశీర్వదించాలని చెప్పి మేము వినమ్రంగా విజ్ఞప్తి చేస్తున్నాం.